ముందుకు వెళ్ళండి, ముందుకు.
ఆధునిక వైద్యం, ఆధునిక వైద్యం, ఆధునిక వైద్యం, ఆధునిక వైద్యం, ఆధునిక వైద్యం.
స్లో
No piles, no piles.
Slow భయ్యా,
నకిలీలను నమ్మకండి, ప్రమాదం బారిన పడకండి. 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 నకిలీలను నమ్మకండి.
ముందుకు ముందుకు పోండి పోండి.
అయితే ఇప్పుడు ఏంటంటే మన భారతదేశంలో ప్రస్తుతానికి వచ్చేటువంటి సమస్యలు అన్నీ కూడా జీవనశైలికి సంబంధించిన సమస్యలే ఉన్నాయి. అంటే మనం ఇక్కడ ఇంతమంది వాకింగ్ చేస్తున్నారు, ఎక్సర్సైజ్, డయట్, మానసిక సమస్యలు, ఇవన్నీ కూడా డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఊబకాయం, హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నట్లుగానే జీవనశైలిలో మార్పుల కారణంగా రోజు రోజుకు పైల్స్ బారిన పడే వాళ్ళ సంఖ్య ఎక్కువ పెరుగుతుంది. సో పైల్స్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో జీవనశైలి గురించి అవగాహన కల్పించడం వల్ల పైల్స్ రావడాన్ని నివారించడం. సో రెండవది, మన భారతదేశంలో పైల్స్ ట్రీట్మెంట్కి ఎక్కువ శాతం నాటు వైద్యాన్ని సంప్రదించడం జరుగుతుంది. సో మా దగ్గరికి నాటు వైద్యం చేయించిన తర్వాత కాంప్లికేషన్స్ ల్యాండ్ అయిన వాళ్ళు చాలామంది రావడం జరుగుతుంది. ఈ నాటు వైద్యులు ఎందుకు సంప్రదించాల్సి వస్తుంది అంటే తరతరాలుగా మనకి పైల్స్ వైద్యం అంటే ఆయుర్వేదంలో ఉంటుంది, నాటు వైద్యులు సరిగ్గా చేస్తారనేటువంటి భావన ఉంది. సో ఆధునిక వైద్యంలో లేజర్, స్టాప్లర్ లాంటి, లాప్రోస్కోపీ లాంటి టెక్నాలజీ వచ్చిన తర్వాత పైల్స్కి సురక్షితమైనటువంటి, తొందరగా కోలుకొని నొప్పి లేనటువంటి వైద్యం అవైలబుల్ ఉంది. చాలామందికి ఏంటంటే ఆపరేషన్ అంటే నొప్పి ఉంటుంది, ఆయుర్వేదం నాటు వైద్యంలో నొప్పి ఉండదు అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఇక్కడ నాటు వైద్యంలో ఏంటంటే మత్తు ఇవ్వకుండానే దారాలు వేయడం, వాళ్ళు స్టెరైల్ టెక్నిక్స్ వాడకపోవడం, అంటే వాళ్ళు వాడేటువంటి మెటీరియల్ని సరిగా శుద్ధి చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అయిపోయి మళ్ళీ బ్లీడింగ్ అయిపోయి, ఈ మధ్యనే ఎంజిఎం హాస్పిటల్లో ఒక పేషెంట్ నాటు వైద్యం చేసినారు, విపరీతంగా బ్లీడింగ్ అయ్యి అడ్మిట్ అవ్వడం జరిగింది, ఇన్ఫెక్షన్ రావడం. కాబట్టి ప్రజల్లో రాకుండా నివారణ చర్యలు ఎలా తీసుకోవాలి, ఒకవేళ పైల్స్ వచ్చినట్లయితే ఎవరిని సంప్రదించాలో కూడా తెలియక చాలామంది నాటు వైద్యాన్ని సంప్రదించడం జరుగుతుంది. కాబట్టి జీవనశైలిలో మార్పు, ఇప్పుడు మనం మోడర్న్ వరల్డ్లో ఎవరికి టైం లేదు, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది. కంప్యూటర్ల ముందు కూర్చొని జాబ్ చేయడం, లేచి నడవకపోవడం, సరైన సెల్ సెల్ ముందర కూర్చోవడం.
లేకపోతే సెల్లు ముందర కూర్చోవటం, సెల్లు ముందర కూర్చోవటం.
సో ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా తక్కువ అయిపోయింది. దీన్ని సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు. సో జీవనశైలి మార్పు అనేది అంటే తీసుకునే ఆహారం కూడా చాలా వరకు మారిపోయింది. వెనకటికి మనం అంటే ప్రకృతిలో దొరికినటువంటి ఐటమ్స్ అలాగే తీసుకునేవాళ్ళం. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు. జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల మలబద్ధకం వస్తుంది. సో మలబద్ధకమే దీనికి మూల కారణం. కాబట్టి మన జీర్ణ వ్యవస్థలో మలబద్ధకం ఏర్పడకుండా ఉండాలి అంటే పీచు పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ మన శరీరంలో ఉన్నటువంటి పేగుల కదలికలకి మన బ్రెయిన్కి కూడా లింక్ ఉంటుంది. కాబట్టి మానసిక ప్రశాంతత లేకపోతే కూడా వాళ్ళు మలబద్ధకం బారిన పడే అవకాశం. సో ఈ విధంగా ప్రజలను ఎడ్యుకేట్ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వాకర్ అసోసియేషన్ మరియు హుజురాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరికీ, దీన్ని సహకరించిన అందరికీ కూడా కురపాటి హాస్పిటల్ ధన్యవాదాలు.